హలో హాయ్ అండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో అయితే నవంబర్ 15వ తారీఖున తీసిన వీడియో అండి. కార్తీక మాసంలో శనివారం నాడు తీసిన వీడియో అండి. ఆ రోజు అయితే మాకు చాలా విశేషమైన రోజు అండి. ఎందుకంటే మా ఇంట్లోకి అయితే మహాలక్ష్మి అయితే వచ్చేసిందండి, కాల్ పెట్టేసిందండి. మా అమ్మాయికి అయితే డెలివరీ అయ్యిందండి. ఆ రోజు పాప అయితే పుట్టిందండి. ఇంకా మా ఇంటికి మహాలక్ష్మి అయితే వచ్చేసిందని మా వారైతే సంతోషం పట్టలేక స్వీట్ బాక్స్ తెచ్చేసారండి. ఇంకా స్వీట్లు తెచ్చేసి నాకైతే ఫస్ట్ పెట్టారండి స్వీటు. నువ్వు అమ్మమ్మ అయ్యావు కదా, ఫస్ట్ నువ్వే తిని స్వీట్ అనేసి నాకైతే స్వీట్ అయితే తినిపిస్తున్నారండి. నేను కూడా మా వారికి నువ్వు కూడా తాతయ్య అయ్యావు కదా అనేసి నేను కూడా మా వారికి అయితే స్వీట్ అయితే పెట్టేశానండి. ఇంకా మా మనవరాలను చూడడానికి, మా పాపను చూడడానికి మా ఆడపడుసులు, ఇంకా మా అమ్మాయి తరపు వాళ్ళు, మా తరపు వాళ్ళు అందరూ అయితే చూడడానికి వస్తున్నారండి. మేమైతే చాలా సంతోషంగా ఉన్నామండి. ఓకే అండి, మా వీడియో నచ్చితే ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి నుంచి అయితే మా అమ్మాయి, మా మనవరాలు వస్తుందండి నా బదులు వీడియోలోకి. ఓకే అండి, thank you so much.